టాలీవుడ్ హీరో నితిన్ తాజాగా నటించిన సినిమా రాబిన్ హుడ్. ఈ సినిమాలో హీరోయిన్ శ్రీలీల నితిన్ సరసన నటించింది. ఈ సినిమాకు వెంకీ కుడుముల దర్శకత్వం వహించారు. నితిన్ అలాగే వెంకీ కుడుముల కాంబినేషన్లో భీష్మ సినిమా వచ్చి బ్లాక్ బస్టర్ అయింది. ఈ నేపథ్యంలో మరోసారి ఈ కాంబినేషన్ రిపీట్ అయింది. మైత్రి మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో వచ్చింది ఈ సినిమా. మార్చి 28న గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా తొలి 4 రోజుల కలెక్షన్స్ వచ్చాయి. నేడు ఐదో రోజు ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంది, కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. రాబిన్హుడ్ థియేటర్లోకి రావడానికి ముందు విపరీతమైన ప్రచారం జరిగింది. హీరో నితిన్ అయితే ఒక అడుగు ముందుకు వేసి పాడ్కాస్ట్ ఇంటర్వ్యూల నుంచి పబ్లిక్ ఫంక్షన్స్ అటెండ్ అయ్యారు. తన శక్తి మేరకు కష్టపడ్డారు ఈ సినిమాని జనాల్లోకి తీసుకువెళ్లేందుకు. రాబిన్హుడ్ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. తొలి రోజు ఇండియా ఓవర్సీస్ కలిపి 7 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 39 ఆక్యుపెన్సీతో 4 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక మూడో రోజు 4.5 కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. నాలుగో రోజు 3 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. మ్యాడ్ స్క్వేర్, కోర్ట్ మూవీ అలాగే రాబిన్హుడ్ ఈ 3 థియేటర్లను అయితే పంచుకున్నాయి. పండుగలు అలాగే వరుసగా 3 రోజులు సెలవు ఉండడంతో ఈ మూవీకి మరింత కలిసి వచ్చిందని చెప్పాలి. నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వం వహించిన రాబిన్హుడ్ చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్ భారీగా ఖర్చు చేసింది. ఇక రాబిన్హుడ్లో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ నటించిన విషయం తెలిసిందే. సినిమా ఆఖరిలో ఆయన వస్తారు. క్లైమాక్స్ సీన్ వరకు విజిల్స్ వేయించారు. వెంకీ కుడుముల ఒకవేళ గనుక సీక్వెల్ తీస్తే అందులో డేవిడ్ వార్నర్ క్యారెక్టర్ కీలకమవుతుంది. ఇక నేడు ఆక్యుపెన్సీ 27 నుంచి 31% కనిపిస్తోంది. నేడు మరో 2.5 నుంచి 3 కోట్ల మధ్య కలెక్షన్స్ రావచ్చంటున్నారు. ఈ స్టోరీ వైజ్ చూస్తే రామ్ నితిన్ ఒక అనాథ, శుభలేఖ సుధాకర్ నడిపే ఒక అనాథాశ్రమంలో పెరుగుతాడు. అనాథాశ్రమానికి విరాళాలు లేక పిల్లలు తిండికి కూడా ఇబ్బంది పడుతున్న క్రమంలో దొంగతనాల బాట పడతాడు. పెద్దలను కొట్టు పేదోళ్లకు పెట్టు అని రాబిన్హుడ్ సిద్ధాంతాన్ని వంటబట్టించుకుని రాబిన్హుడ్ అనే నిక్నేమ్తో బడా దొంగతనాలు చేస్తాడు. ఆ దొంగతనాలను ట్రేస్ చేసి రాబిన్హుడ్ను అరెస్ట్ చేసేందుకు విక్టర్ షైన్ చామ్ టాకో రంగంలోకి దిగుతాడు. దీంతో దొంగతనాలు కరెక్ట్ కాదని జనార్దన్ సున్నిపెంట అలియాస్ జాన్స్నో రాజేంద్ర ప్రసాద్ నడిపే ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో చేరతాడు. జాయిన్ అయిన రోజు ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఇండియన్ ఫార్మా కంపెనీ అధినేత కుమార్తె నీరా వాసుదేవ్ శ్రీలీల వచ్చే ఒక ట్రిప్ కోసం కాంట్రాక్ట్ తీసుకుంటారు. ఇండియాలో నెంబర్ 1 సెక్యూరిటీ ఏజెన్సీ అని నమ్మించి ఆమెను రుద్రకొండ అనే ఏజెన్సీ ప్రాంతానికి తీసుకెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ స్వామి దేవదత్త నాగేవాళ్ళు చిక్కుకుంటారు. వారి బారి నుంచి నీరాను రాబిన్హుడ్ అండ్ టీం తప్పించిందా, అసలు నీరాను రుద్రకొండ ఎందుకు రప్పించారు, చివరికి ఏమైందనేది వెండి తెరపై చూడాల్సిన సినిమా.